హలో,
మన సబ్స్క్రైబర్ వచ్చేసి సారు. హలో సార్, నా పేరు Surya.
okay, glad to see you.
Okay, thank you sir. Sir, యూట్యూబ్లో చూసి మాకు ఫోన్ చేశారు కదా.
అవును,
ఓకే, రెడ్ మిక్స్ ద్వారా మీరు ఏం తెలుసుకోవాలనుకున్నారు?
రెడీమిక్స్ వేయించాలనే నేను మీకు యూట్యూబ్లో చూసి ఫోన్ చేయడం జరిగింది.
ఓకే సార్.
మీరు వెంటనే స్పందించారు.
ఓకే,
వచ్చి చూ- మీకు ప్లాట్ కూడా చూశారు కదా.
అవునవును.
ఆ, ప్లాట్ చూసిండ్రు. ఆ స్క్వేర్ ఫీట్స్ ఎన్ని ఎన్ని క్యూబిక్స్ నేను ఎంత ఇవ్వవలసి వస్తుంది అనేది మీ మీతో తెలుసుకోవాలనేది మాకుంది.
Okay ఓకే సార్.
సరే, మిల్లర్కు మిల్లర్తో చేస్తే కొంత డిఫరెన్స్ వస్తుంది అనేది చేస్తున్నావు. ఏదో కష్టపడి మరి ఆ, ఇది లోన్ తీసుకున్నటువంటి పైసలు ఆ, ప్రతి దాన్ని కూడా మరి ఇవాళ మనం స్లాబు మెయిన్ పిల్లర్స్ the foundation అనేది, ఇక మిగతా ఇటుక ఇటుక అంటే అది తర్వాత సెకండరీ.
ఓకే సార్. అవును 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 సార్.
ముఖ్యంగా స్లాబు అనుకునేది.
ఓ
ఆ, ఆ, మేము పిల్లర్స్ మిల్లర్తో నేర్పించినా కానీ ఈ స్లాబ్ మాత్రం మీ రోబో దాంతో నేర్పించాలనేది బాగా కోరిక.
ఓకే సార్, ఖచ్చితంగా sir.
ఆ, రెడీ Ready మిక్స్తోని దాంతో నేను ఆలోచన చేస్తూ ఉన్నా.
ఓకే
యూట్యూబ్లో చూసిన చూసి మీ నెంబర్ అందులోనే చూసి చేయడం జరిగింది.
sir. Okay sir.
అయితే ప్రతిసారి కూడా మీరు మాట్లాడుతున్నప్పుడు ఆ, మీది అంటే మీ మీ గాయత్రి కంపెనీది నెంబర్ వస్తే బాగుంటుందేమో అని చూసిన తర్వాత ఇంకా మళ్ళీ కొద్దిసేపు వెతకవలసి వచ్చింది మీ నెంబరు.
Okay sir, compulsory sir.
అట్లా ఇస్తుండండి మధ్య మధ్యలో.
ఏ నెక్స్ట్ వీడియోలో పక్కా మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తుంటాము.
ఓకే. ఆ.
Okay, thank you sir your feedback. Compulsory మీకు దగ్గరండి.
నేను నేను నా ఇన్స్పిరేషన్ అయితే నేను దీన్ని ఏపించాలనేదే చాలామందిని అడిగినా, లేకపోతే ఇన్ని బిల్డింగ్లు ఇంత పెద్ద బిల్డింగ్ ఒక ఒక ఫ్లోర్కే నేను ఇన్ని ఇంత ఆలోచన చేస్తే మరి తో- ఒక్కొక్కరు పది పదకొండు పన్నెండు ఇరవై ఆ, నలభై, ఇప్పుడు మన మన హైదరాబాద్లోనే నలభై ఫ్లోర్ల దాకా ఉన్నట్టుంది మరిగా.
సార్. అవును, ఉన్నాయి సార్.
ఆ, మరి అది ప్రకృతి మంచిగా అనిపించింది. ఈ ఇసుక మీదనే అందరు ఏంటంటే మనం బాగా అలవాటు పడ్డాం. అంటే నా నా అభిప్రాయం ఏంటంటే బాగా ఇసుకకు ఈ సిమెంట్కు దీనికి బాగా అలవాటు పడ్డాం.
అవును సార్.
రోబో శాండ్కి కానీ రోబో డస్ట్కి కానీ జోలికి పోతలేం.
అవును సార్.
అయితే మెయిన్ అనుమానం ఏంటంటే మీ రెడీమిక్స్లో ఎంత వేస్తున్నారు, అక్కడ ఏ బస్తాలు వాడుతున్నారు, అది తెచ్చి ఆ మీరు ఆ సిమెంట్ తెచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఆ, అది ఏంది చూడమన్నది, మీరు మీరు ఎప్పుడు లోడ్ తీసుకొచ్చిండ్రు అదొకటి చూసి వచ్చేసి కొద్దిగా అంటే ఫ్రాంక్గా ఓపెన్గా ఉండి మంచి మంచిగా ఉంది ఇది.
సార్ అవును సార్. ఓకే ఓకే సార్. అవును
దీన్ని ఎందుకు ప్రచారం కావట్లేదో, ఎందుకు ప్రతి ఒక్కరు దీని వైపు మళ్ళట్లేరు. ఆ, ఇసుకకు చాలా ఇసుకకి ఎంత డిమాండ్ ఉందని అంటే ఆ మార్కెట్లో దొరకట్లేదు వాస్తవానికి.
సార్.
దానికి అట్లా ఇప్పుడు ఎందుకంటే ప్రతి ఒక్కరు నాలాంటి వాళ్ళంతా కూడా ఇసుక ఈ, ఆమ్, గతంలో వాళ్ళు వాడిండ్రు, ఇంటి పక్క ఆయన ఇది వాడిండు, ఆయన అది వాడిండు అని అనుకొని మనం ఇది ఎందుకు వాడాలి, ఆ, అనే ఉద్దేశంలో ఉన్నాం.
అవును
కానీ నా అభిప్రాయం అయితే బెటర్.
ఓకే సార్, compulsory సార్, కంపల్సరీ సార్.
ఇప్పుడు మీతో మాట్లాడిన తర్వాత
మీరు ప్లాంట్ రండి. ప్లాంట్ విజిట్ చేసిన తర్వాత మేము ఎప్పుడు తెచ్చినాం ఏందనే ప్రతిదీ మీకు ఇన్వాయిస్ చూపిస్తుంటాము.
ఓకే
మీకు నచ్చితేనే, మరీ మరీ చెప్తాను, నచ్చితేనే లోడ్ చేసుకోండి సార్. ఒకటికి వంద సార్లు ఆలోచించిన తర్వాత మనం ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా ప్లాంట్కి వస్తే పూర్తి క్లారిఫై అయిపోద్ది.
ఓకే
మీలాగా ఎవరికి డౌట్స్ ఉన్నా కూడా ప్లాంట్ విజిట్ చేయండి. ఒకటికి వంద సార్లు కనుక్కోండి. కనుక్కున్న తర్వాత మన క్లారిఫికేషన్ అనుకున్న తర్వాత అది ఇల్లుతో సమస్య కాబట్టి ఒకరోజు రెండు రోజులు ఉండిపోయేది కాదు.
ఉండేది
ఒక వంద సంవత్సరాల ఒక ఫ్యూచర్ కోసం మనం కట్టుకుంటున్నాం కాబట్టి రెడీమిక్స్ ద్వారా పక్క హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది సార్.
ఉండేది ఉండేది
ఎందుకంటే ఒక ఈ మధ్య కాలంలో మనం
కష్టపడి సంపాదించుకునే డబ్బులు ఎవరికి ఊరికి ఊరికి రావట్లేవు కదా ఇప్పుడు.
అవును రావు. అవును సార్,
ఎందుకంటే దాని ఉండేది నిర్మాణం గట్టిగా ఉండాలని.
గట్టిగా ఉండాలి.
ఇప్పుడు సిమ్ సిమెంట్ రాని రోజులలో మా తాతలు అట్లా కట్టారంటే సున్నం, డంగు సున్నంతో కట్టారండి.
అవును అవునవును ఉన్నాయి.
అవి ఇప్పటికి కూడా ఉన్నాయి. అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే కదా. ఇప్పుడు మీరు మెట్రోలలో వాడుతున్నారు, నేషనల్ హైవేలో వాడుతున్నారు, పైన మధ్యన పిల్లరే ఉండదు.
అవును అవును సార్,
ఒక్కొక్కటి చూస్తే
ఉండదు. అవును సార్, ఉండదు.
యాభై మీటర్లు ఒకే భీమ్తో కడుతున్నారు ఉన్నది. దాంట్లో టెక్నాలజీ వచ్చింది, ఆ టెక్నాలజీ ఉపయోగించుకోవాలి ప్రతి ఒక్కడు కూడా. నా సజెషన్ అయితే అది.
అవును సార్.
ఇప్పుడు టెక్నాలజీని ఉపయోగించుకోవాలి.
Okay sir, thank you sir your feedback వచ్చేస్తుంది.
disturbance వస్తుందా వస్తుందా? ఓకే.